హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ వినాయక చవితి పండగ ఎలా జరుపుకున్నారండి? మీరందరూ బాగా జరుపుకున్నారా? మేము కూడా చాలా చక్కగా జరుపుకున్నామండి. ముంగిట ముగ్గులు, వాకిలికి మామిడి తోరణాలతోటి, గడపకి పసుపు కుంకుమ ముగ్గుతోటి ఈ విధంగా చక్కగా అలంకరించుకొని, పొద్దున్నే ఈ విధంగా విరబూసిన మందారాలతోటి వీటన్నిటితోటి స్వామివారికి మేము వాటన్నింటిని స్వామికి సమర్పించి చాలా చక్కగా జరుపుకున్నామండి. ఇదిగోండి, ఆ రోజు పొద్దున్నే ఈ విధంగా మేము ఇంటినంతా శుభ్రపరచుకొని చక్కగా స్వామివారి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకున్నాము. మార్నింగ్ ఈ విధంగా నేను తులసి చెట్టుకి పూజ చేసుకొని, చూడండి మా కాకరకాయ చెట్టుకి ఏ విధంగా కాకరకాయలు కాస్తూ ఉన్నాయో, చాలా చక్కగా గ్రో అవుతూ ఉన్నాయండి. ఈ విధంగా తులసి అమ్మవారికి నేను మామిడి తోరణాలు, పూలు కట్టి అలంకరించి చక్కగా తులసి పూజ చేసుకున్నానండి. ఫస్ట్ తులసి పూజతో మొదలుపెట్టి తర్వాత ఇంకా నేను గణపతి పూజకి కావలసిన వస్తువులన్నింటినీ ఈ విధంగా శుభ్రపరచుకొని, రాగి, వెండి, ఇత్తడి వస్తువులన్నింటినీ శుభ్రపరచుకొని ఈ విధంగా సిద్ధం చేసి ఉంచుకున్నాను. అదేవిధంగా పొద్దున్నే ఇంకా నేను ఫస్ట్ ఈ విధంగా దేవునికి దీపారాధన చేసుకొని నమస్కరించుకొని తర్వాత నేను స్వామివారి పూజకి కావలసినటువంటి ప్రసాదాలను అన్నింటినీ రెడీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ ఈ విధంగా ఇదిగోండి, వెండి వస్తువుల్ని కూడాను అన్నీ తీసి సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను. పూజకు కావాల్సినవన్నీ దీపాలు అన్నింటినీ. తర్వాత ఈ విధంగా నేను ప్రసాదాలని ప్రిపేర్ చేశానండి. పొంగలి, పూర్ణాలు, గారెలు, పులిహోర, దద్దోజనం, ఉండ్రాళ్ళు, కుడుములు, చలిమిడి వీటన్నింటినీ రెడీ చేసి ఉంచి ఇంకా ఇప్పుడు నేను స్వామివారి మండపాన్ని అలంకరిస్తూ ఉన్నామండి. ఈ విధంగా స్వామివారికి మండపాన్ని అలంకరించి స్వామివారిని బియ్యం పోసి, కొత్త వస్త్రం పైన బియ్యం పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని తర్వాత ఈ విధంగా వినాయకుడిని ఆ బియ్యం పైన కూర్చోబెట్టి ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నామండి. మండపానికి పువ్వులు అలాగే మామిడి తోరణాలతోటి అలంకరించి స్వామికి కావలసిన షోడశోపచార పూజలన్నింటికి కావలసినటువంటి పదార్థాలన్నింటినీ సిద్ధం చేసి ఉంచుకొని ఇంకా పూజని మేము మొదలు పెడుతున్నామండి. పూజని మొదలుపెట్టి స్వామివారికి షోడశోపచార పూజలతో కలిపి పత్రి పూజ, అలాగే వినాయక అష్టోత్తరము, ఈ నామాలన్నింటినీ చదువుకొని ఆ దేవుడి యొక్క కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని, మా పైన కూడా ఉండాలి అని నమస్కరించుకొని, ఎలాంటి ఈ సంవత్సరము మా జీవితాలలో ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు ఉండకుండా వాటిని అధిగమించేలాగా ఆ దేవుడు శక్తిని ప్రసాదించాలి అని కోరుకుంటూ ఆయనకి అక్షింతలు వేసుకొని గుంజిళ్ళు తీసి మేము స్వామివారికి ఈ విధంగా పూజన చేసుకున్నామండి. స్వామివారికి మేము ఈ విధంగా తయారు చేసిన ఈ అలంకరణ, ఈ మండపము అలంకరణ ఇవన్నీ మీకు ఏ విధంగా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ఏదైనా సరే మనము ఎంత చక్కగా అలంకరించాము అనే దానికన్నా ఆ స్వామి మనతోటి ఈ విధంగా ఆయన అలంకరించుకున్నారు అనేది చాలా చక్కగా ఉంటుంది. ఆయన కృప లేనిదే మనము ఏ పని కూడా చేయలేం కదండి. వినాయకుని కృప ఉంటేనే మనము ఏ పని అయినా సరే నిర్విఘ్నంగా చేయగలము. అందుకనే స్వామివారికి ఈ విధంగా భక్తి ప్రధానమండి. మనము ఏ పని చేసినా కానీ ఆ పనిలో ఎంతో కొంత భక్తి అనేది ఉంటేనే మనం చేసిన పనికి ప్రతిఫలం అనేది మనకి లభిస్తుంది. చిన్న బెల్లం ముక్క పెట్టినా కానీ అది మనము మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి ఆయనకి సమర్పించాము అంటే అదే మనకి చాలా మంచిది. ఆ బెల్లం ముక్కనే ఆయన స్వీకరించి మన యొక్క కోరికల్ని నెరవేరుస్తారు. కాబట్టి ఈ వినాయక చవితి అందరి జీవితాల్లోనూ శుభాలని చేకూర్చాలని, అందరికీ చేసే పనులలో ఎలాంటి విఘ్నాలు ఉండకుండా అందరి పనులు చక్కగా పూర్తవ్వాలి అని చెప్పి వినాయకుడికి నమస్కరించుకుంటూ మేము వినాయక చవితి పూజని ఈ విధంగా జరుపుకున్నామండి. ప్రతి సంవత్సరము మేము వినాయక చవితి, దీపావళి, అలాగే వరలక్ష్మి వ్రతము వీటిని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాము.
తర్వాత వినాయకుని వ్రత కథని చదువుకొని అక్షింతలని తలపైన చల్లుకొని మేము వినాయక వ్రతాన్ని ఈ విధంగా పూర్తి చేసుకున్నామండి. వినాయకుడికి ధూప దీప నైవేద్యాలతోటి మేము చక్కగా ఈ పూజని పూర్తి చేసుకున్నాము. స్వామివారి పూజ అయిపోయిన తర్వాత మేము ఇంకా ఉపవాసాన్ని ఈ విధంగా ముగించుకొని మేము భోజనాన్ని చేసామండి. వినాయక వ్రతం అయ్యే వరకు మేము ఎలాంటి ఆహారాన్ని స్వీకరించలేదు. తర్వాత ఈ విధంగా మేము భోంచేసాము. దేవుడికి నివేదించినవే మేము ఈ విధంగా ప్రసాదంగా తీసుకున్నాము. తర్వాత మా అపార్ట్మెంట్లో ఈ విధంగా కమ్యూనిటీలో వినాయక విగ్రహాన్ని ఈ విధంగా పెట్టి అక్కడ కూడా పూజ చేశారండి. మేము ఈవినింగ్ ఆ పూజకి వెళ్ళాము. చాలా చక్కగా ఉంది మట్టి గణపతి. అందరికీ ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.